శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి మల్లూరులో కొలువు ఉందండి. ఈ మల్లూరు భద్రాచలానికి ఒక 80 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. ఈ నరసింహస్వామి విగ్రహం ఏంటంటే మనిషి శరీరం వలె చాలా మృదువుగా ఉంటుందండి, అంటే మెత్తగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పువ్వు కూడా పెట్టి చూపిస్తున్నారు. చాలా సాఫ్ట్గా మెత్తగా మనం చేయి పెడితే ముడితే లోపలికి వెళ్ళేలా ఉంటుందండి. ఈ గుడి కాకతీయుల కాలం నుండే ఉందండి. రుద్రమదేవి పాలించే టైంలో కూడా ఈ గుళ్ళనే పూజ చేసేవారని. ఈ అమ్మవారి గుట్ట తైతమ్మ తల్లిగా ప్రసిద్ధి. ఆలయం ముందుగా ఈ అమ్మవారే ఉంటుందండి. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే చింతామణి వాగు అని ఉంటుందండి. ఈ వాగులో వచ్చే వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా ఉంటాయండి. 360 రోజులు వస్తూనే ఉంటుంది నిరంతరం. ఈ వాటర్ తాగడం వల్ల దీర్ఘకాలికంగా ఉండే రోగాలు కూడా పోతాయని నమ్ముతారండి. అది నిజం కూడా. ఎందుకంటే ఈ గుట్ట కింద ఉండే రకరకాల చెట్ల వేళ్ళు మూలికలుగా పనిచేస్తాయి. వాటర్ అయితే చాలా తీయగా కూడా బాగుంటాయండి. అందరూ క్యాన్లో ఇళ్ళకు తీసుకువెళ్తారండి. రాణి రుద్రమదేవి ఈ వాగుకి చింతామణి అని పేరైతే పెట్టారంటండి. ఆలయం అయితే గుట్టపైన ఉంటుందండి. చూసారు కదా, చుట్టూ కొండలు. ఇంకా ఈ ఆలయం అయితే ఈ మధ్యకాలంలో చాలా బాగా డెవలప్ చేశారండి. కొత్త కొత్తగా కొన్ని విగ్రహాలు, లక్ష్మీ నరసింహస్వామి ఇవన్నీ కూడా కట్టారు. ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. అందుకు ఈ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే తైలాభిషేకం అయితే చేస్తారండి. మీరు ఎక్కడ వినుండరు, ఒక్క ఈ మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి గుడిలో మాత్రమే తైలాభిషేకం చేస్తారు. సంతానం లేని వాళ్ళకి కూడా ఇక్కడ ప్రత్యేకంగా పూజలు అయితే ఉంటాయండి. అవి శని ఆది సోమవారాలు అయితే చేస్తారు. ఈ విగ్రహాన్ని తవ్వి తీసిన తరుణంలో విగ్రహానికి కాస్త దెబ్బ తగిలిందంటండి. అదే టైంలో నాభి దగ్గర చిన్న ద్రవం లాంటిది అయితే వస్తూ ఉంటుందండి. ఇప్పటికీ స్వామివారికి అలా ద్రవం కారుతూనే ఉంటుందండి. అందుకే పసుపు చందనం కలిపి అక్కడ పెడతారు. దాన్నే మనకి బొట్టుగా ప్రసాదంగా కూడా ఇస్తారండి. ఆ నాభి నుండి వచ్చే ద్రవాన్ని సంతానం లేని వాళ్ళకి తీసుకుంటే చాలా మంచిది అని ప్రత్యేక పూజలు కూడా చేసి ఇస్తారు. విగ్రహం కాలి దగ్గర కూడా ఈ చింతామణి వాగు నుంచి వచ్చే నీరు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుందండి, చిన్న దారగా అయితే. చూసారు కదా, ఆలయం అయితే చాలా ఎత్తులో ఉంటుంది. దీనికి మూడు వైపులా మెట్లు అయితే ఉంటాయండి. ధ్వజస్తంభంకి ఎదురుగా ఇంకా టూ సైడ్స్ కూడా కట్టారు. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. చాలా మహిమగలదని అయితే బాగా నమ్ముతారు. నేను కూడా చాలాసార్లు వెళ్ళామండి.
ఆలయం ప్రాంగణంలో నవగ్రహాలు, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఇంకొన్ని ఆలయాలు కూడా ఉంటాయండి. భద్రాచలం వరకు వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శించి వెళ్ళాలి, లేదా చాలా మంచి టెంపుల్ని అయితే మిస్ అయిపోతారండి. ఈ ఆలయంలో వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. కళ్యాణ వేడుకలు కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఆలయం విశేషాలు చూస్తారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.